అస్మద్గురుభ్యో నమః. Karthika Masam సందర్భంగా మనం ప్రత్యేకించి ధర్మ సందేహాలు, కొన్ని రకాల ప్రశ్నలు వీటి గురించి మాట్లాడుకుంటాం. అనగానే బహుశా చాలామంది ఏముంది ప్రతి ఛానల్లో ఇవే కథలు, స్నానం చేయండి, దీపం పెట్టండి, ఇలాగే చెప్తారు కదా, కొత్తది ఏముంటుంది అలాగే అనుకునే వాళ్ళైతే ఇది చూసిన తర్వాత ఆశ్చర్యపోతారు. మనకి సంవత్సరంలో ఉన్న పన్నెండు మాసాలు కూడా భగవంతునికి శరీరము యొక్క అంగాంగములని చెప్పి పురాణాలు చెప్పేయి, వేదము చెప్పింది. అనాదిర్భగవాన్ కాల సంవత్సరోసి పరివత్సరోసి ఇడావత్సరోసి ఋతూనాం కుసుమాకర. ఋతువులన్నిటిలో కూడా చైత్ర ఋతువు నేను అని చెప్పాడు. శరత్ ఉత్తర పక్ష, శరత్కాలం ఉంది చూచారా, అది ఉత్తర భాగం అంటే ఈ పక్కన ఎడమ భాగం అన్నమాట. అలాగే హేమంతో మధ్యం, హేమంత ఋతువు భగవంతునికి మధ్య ప్రదేశము అంటే గుండె ప్రాంతం అన్నమాట. అందుకనే మీకు చూడండి, హేమంత ఋతువులోనే Karthika Masam వస్తుంది, అలాగే మార్గశిర మాసం వస్తుంది. ఈ రెండిటిల్లోనే మీకు గరిష్టంగా పూజలు జరుగుతుంటాయి, ఇది విశేషం. అలాగే శరదుత్తర పక్ష హేమంతో మధ్యం, అలాగే వర్ష పుచ్చం. వర్షకాలం అన్నది తోక వంటిదని కాదు అర్థం అక్కడ. పుచ్చం అంటే ఆ పుచ్చము లోపల జంతువుకి ఏముంటుంది? జననేంద్రియం ఉంటుంది. ఇక్కడ కూడా సృష్టికి మూల కారణం వనస్పతి దేవతలు, వాళ్ళు రావడానికి వర్షాకాలము. అలాగే మొత్తం అన్నీ చెప్తారు, వేదంలో చెప్పారు, మహాభారతంలో, పద్దెనిమిది పురాణాల్లో, కనీసం పదిహేను పురాణాల్లో. మరి ఇప్పుడు Karthika Masam ప్రత్యేకత ఏమిటి అన్నది సూక్ష్మంగా కొంత చెప్పుకుని, ఈ కార్తీక మాసంలో ప్రధానంగా స్నానము ఎందుకది, దీపములు వెలిగించుట ఏమిటి విశేషము, అంతేకాదు ఉపవాసాదులు ఎందుకు ఉండాలి, కార్తీక మాసంలో ఇతరములైన పండగలు ఏ ఉన్నాయి, దానికోసం కార్తీక పురాణం అని చెప్పి గ్రంథమేముంది, రకరకాలు చెప్తుంటారు, వీటికి మూలాలు ఎక్కడున్నాయి అన్నది మనం మాట్లాడుకుంటాం. మొదటగా కృత్తికా నక్షత్రం, అది చంద్రుడితో కలిసినప్పుడు Karthika Masam.
మనకందరికీ కూడా నెలలు దేనితో మొదలెడతాం? జనవరితో మొదలెట్టుకుంటాం మనం. ఇంగ్లీష్ కూడా అలవాటైపోయింది. కానీ మనకు ఎక్కడ నెలలు మొదలు ఎక్కడి నుంచి? చైత్రమాసం నుంచి చెప్తారు మన వాళ్ళు. కానీ వేదంలోనూ పురాణాలు చెప్పారు సార్, కృత్తికామారభ్య. ఉగాది అంటే కృత్తికా నక్షత్రము కార్తీకంతో ప్రారంభము. విన్నారా ఎప్పుడైనా ఇది? ఎందుకంటే కృత్తికా నక్షత్రం వచ్చింది అంటే వర్షాలన్నీ కూడా క్రమంగా తగ్గడం ప్రారంభించి Karthika Masam పూర్తయ్యేసరికి ఇక వర్షాలుండవు, కొత్తగా మొక్కలన్నీ కొత్తగా మొలుస్తాయి. ఇదంతా చెప్పారు. అందుకనే వ్రతాలన్నీ కూడా కృత్తికామారభ్య అనుంది. ఈ కార్తీక మాసానికి కృత్తికకి అధ్యక్షుడు ఎవరో తెలుసునా? అగ్నిదేవుడు. అందుకనే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి దీపాలు వెలిగిస్తాం. ఇంత ఉంది. ఇది ఇతర వివరాలు మాట్లాడుకునే ముందు ముందే అనుకున్నాం కదా, కార్తీక మాసంలో వచ్చే కొన్ని ప్రధానమైన పుణ్యదినాలు ఉన్నాయి. మొదటిది ఏమిటి అంటే క్షీరసాగర మథనం జరిగింది కదా, అది జరిగినప్పుడు లక్ష్మీదేవి ఈ మాసంలోనే ఆవిర్భవించింది. అలాగే సుదర్శన చక్రము ఒకసారి పరమాత్మతో చెప్పి, నీకోసం నేను పని చేస్తున్నానయ్యా, కానీ నాకు సొంతంగా వెళ్ళి పని చేయాలనుంది, నీలాగే అవతారం ఎత్తాలనుంది. కార్తవీర్యార్జునుడిగా అవతారం ఎత్తాడు ఈ నెలలోనే. సరే, పరశురాముడి చేతిలో మరణించడానికి వేరే కారణాలు ఉన్నాయి, అది రెండవది. ఇక మూడవది, మత్స్యావతారం ఎత్తి వేదాలు తెచ్చింది కూడా మత్స్యయంతి, అది కూడా కార్తీక మాసంలోనే జరిగింది. అదే పద్ధతి లోపల గజేంద్ర మోక్షం కథ విని ఉంటారు కదా, అది ఏ మాసంలోనూ ఏ పురాణ పండితుడైనా చెప్పారా? వాళ్ళకెక్కడ టైం ఉంటుంది పాపం. గజేంద్ర మోక్షం కూడా కార్తీక మాసంలోనే జరిగింది. అంతేకాదు, దశరథుడు పుత్రకామేష్టి చేశాడే, ఎప్పుడో తెలుసునా, శరదృతువులో ప్రారంభించాలని చెప్పాడు, అంతా బాగానే ఉంది. హేమంత ఋతువు దాకా వచ్చేసరికి అన్ని ఏర్పాట్లై కార్తీక మాసంలోనే ప్రారంభించాడు మహానుభావుడు. అది పద్ధతి. అలాగే వానరులందరూ కూడా సీతాదేవిని వెతకడానికి ప్రారంభించినప్పుడు ఈ నెలలోనే ప్రారంభించి తిరిగి వచ్చారు. మొత్తం మీద కష్టపడ్డారు. వచ్చేసరికి అక్కడ మార్గశిర మాసం వచ్చేసింది. అది చలి కొంచెం తగ్గడం ప్రారంభించింది, కొంచెం ఎక్కువగానే ఉంటుంది అది. అది సంగతి. ఇది వానరులు వెతికారు. అంతేకాదు, సాళ్వ పౌండ్రకులనే రాక్షసులు ఉన్నారు. వాళ్ళని కృష్ణ పరమాత్మ ఈ మాసంలోనే వధించాడు. అంతేకాదు, పొయ్గై ఆళ్వార్లని, పూదత్తాళ్వార్లని, ఆళ్వార్లలో ప్రథములు ఉన్నారే వాళ్ళు ఈ కార్తీక మాసంలోనే ఆవిర్భవించారు, భగవతత్వాన్ని ప్రచారం చేశారు. అలాగే సత్రాజిత్తుకి సంబంధించి, అక్రూరుడికి సంబంధించి, సత్యభామకి సంబంధించి ప్రధానమైన కథలన్నీ కూడా కార్తీక మాసంలోనే జరిగాయి. దశరథుడు కైకకి వరమిచ్చింది కూడా యుద్ధంలో కార్తీక మాస సందర్భంలోనే వరమిచ్చాడు మహానుభావుడు. అంతేకాదు, పార్వతీ కళ్యాణం కూడా ఇగో ఈ మాసంలోనే జరిగింది. అందుకని ఈ కృత్తికామారభ్య, అందుకని Karthika Masam ప్రత్యేకత ఇంతటి పెద్ద ప్రత్యేకత. దీంట్లో కార్తీకం అనగానే మనకందరికీ గుర్తొచ్చేది మొదటగా స్నానము, రెండవది దీపము, మూడవది ఉపవాసము, నాలుగవది వనభోజనము. ఏం వనభోజనం వేసంకాలంలో చేయకూడదా? చలికాలంలోనే చేయాలా? ఏ వర్షాకాలంలో కూడా టెంట్లు వేసుకుని చేసుకోవచ్చు కదా ఫామ్ హౌస్లోను. ఏమిటివన్నీను? వీటి వెనకాల ప్రతి దానికి కూడా ఒక అద్భుతమైన గాథ ఉంది. వేదంలో ఉండే మర్మములు ఉన్నాయి. అవి మనం మాట్లాడుకుందాం. స్వస్తి.